నీ పదహారు క్వారీ గ్రానైట్ క్వారీకి సంబంధించినటువంటి ఫైల్ నువ్వు సక్సెస్ చేసుకుని వేల కోట్లు దండుకున్నటువంటి నాయకుడు నువ్వు. అలాంటిది నీ వేల కోట్లు దండుకునే దానికి అవకాశం కల్పించినటువంటి ఈరన్న గారు ఈరోజు జేదయ్యారని చెప్పేసి సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం గుండుమల తిప్పేస్వామి గారు. మరీ ముఖ్యంగా ఈరోజు దాదాపుగా ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా సునీల్ కుమారే madakasira ఎమ్మెల్యే ఉమ్మడి కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థి అని చెప్పేసి ప్రకటన చేశారు చేయడం జరిగింది. మరి ప్రకటన చేసిన తర్వాత గత అరవై రోజులుగా అప్పు సప్పులు చేసుకుని కన్ను బాధలు పడుతూ ఈ ఎండాకాలంలో దాదాపు నలభై రెండు డిగ్రీల సెల్సియస్ ఎండ వేడిని తట్టుకొని గ్రామ గ్రామాన తిరిగి ఏదైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ప్రతి కార్యక్రమాన్ని దిగ్విజయంగా గ్రామంలో తీసుకుని పోతూ ఒక స్థాయికి తీసుకుని పోయినటువంటి వ్యక్తి సునీల్ కుమార్ గారు. అలాంటి సునీల్ కుమార్ గారిని ఈరోజు మడకశిరకు వచ్చినటువంటి నారా లోకేష్ గారు నా తమ్ముడు సునీల్ కుమార్ని చేతులెత్తి ఆయన చేతులు పట్టుకుని చేతులు ఎత్తిపిచ్చి నువ్వే ఈ ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్ కుమారే కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ సునీల్ కుమార్ని ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు మెజార్టీతో గెలిపించుకుని రండి అని చెప్పిన వ్యక్తి కూడా నారా చంద్రబాబు నాయుడు గారి కొడుకే. అంటే తండ్రి కొడుకులు ప్రకటించిన తర్వాత సునీల్ కుమార్ అన్ని బాధలు భరిస్తూ ఎమ్మెల్యేగా కొనసాగినటువంటి సందర్భంలో మొన్న ఉన్ని నున్న ఫలంగా ఈ నియోజకవర్గంలో ఒక నియోజకవర్గానికి సంబంధం లేని వ్యక్తి ఈ నియోజకవర్గంలో టికెట్ సంపాదించుకోవడం, ఆ దాన్ని మీరే ప్రకటించి చెప్పడం సిగ్గుచేటుగా భావిస్తున్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీకు బుద్ధి జ్ఞానం ఉందా అని చెప్పేసి సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాము. ఎందుకంటే ప్రకటించడము మీరే, తుంచేయడము మీరే, ఇదేమన్నా ఆట బొమ్మ అని చెప్పేసి మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ నియోజకవర్గంలో అదే మిమ్మల్ని ఎవరైతే ఈ పలానా వ్యక్తికి ఇవ్వండి టికెట్ అని చెప్పేసి చెప్తున్నాడో ఆ వ్యక్తి గతంలోనే దాదాపు ఇదే మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి పద్దెనిమిది మంది జీవితాలతో చెలగాటమాడుకున్నాడు. వాళ్ళు ఈరోజు అప్పు సప్పు చేసి ప్రతి కార్యక్రమాన్ని వాళ్ళతో పెట్టించి చేయించినాడే తప్ప ఈయన సొంతంగా ఒక రూపాయి పార్టీ ఖర్చు పెట్టి చేసిండే రోజులైతే లేవు. అలాంటిది వాళ్ళని రో రోడ్డు కిడ్సేసి ఈ రోజు నువ్వు వాళ్ళకన్నా నువ్వు కనీసం పోతే పోనీ ఇక్కడ లోకల్ కదా, స్థానికులు కదా, వాళ్ళకి ఏ చేయండి కదా, నువ్వు టికెట్ ఇప్పించేయండి కదా, వాళ్ళు కూడా ముంచేసి ఇక్కడ సునీల్ని ముంచేసి ఈ నియోజకవర్గానికి సంబంధం లేని వ్యక్తిని తీసుకొచ్చి ఈరోజు ఇక్కడ పెట్టడం ఎంతవరకు భావ్యం అని చెప్పేసి గుండుమల తిప్పేస్వామి గారిని ప్రశ్నిస్తా ఉన్నాను. అయ్యా గుండుమల తిప్పేస్వామి గారు, ఇక్కడ వచ్చినటువంటి ఎంఎస్ రాజు గారు ఈ నియోజకవర్గంలో దాదాపుగా యాభై వేల పైచిలుకు దళితులు ఉన్నారు. అంటే ఈ యాభై వేల పైచిలుకు దళితులు ఈ గుండుమల తిప్పేస్వామి గారికి మోసం చేశారా, అన్యాయం చేశారా, దగా చేశారా అని చెప్పేసి సందర్భంగా ప్రశ్నిస్తున్నాను.
ప్రజలు నిజంగా మేము వాస్తవంగా మాకు జరిగిన అన్యాయాన్ని మేము భరించలేక ఏమే అందరూ విషయం తాగి చనిపోవాలనే ఆలోచనకు వచ్చినాం. ఆ సమయంలో మడకశిర ప్రజలు వెంటనే ఇదే ఏదో ఒకటి ఏదో చేసుకుంటారు. ఈ సమయంలో మేము పోయి వాళ్ళ ధైర్యం చెప్పాలని జనం చాలా మంది వచ్చి మేమున్నాం, మీరు అధైర్యపడద్దండి, మేము గెలిపిస్తాం ఒంటరిగానే ఇండిపెండెంట్గా స్వతంత్ర అభ్యర్థిగా మీరు నామినేషన్ చేయండి అని మీరు ఒక్క రూపాయి కూడా వేయద్దు. మేమే ప్రతి గ్రామంలో ప్రతి పంచాయతీలో మేము ఎవరైతే ఉన్నామో మేమే యాభై నూరు ఖర్చు వేసుకొని చందాలు వేసుకొని పనిచేసి మరి Chandrababu నాయుడికి మరి సిగ్గు చే వచ్చే విధంగా ఈ మరి సొంత అభ్యర్థిగా మిమ్మల్ని గెలిపించి మరి madakasira నియోజకవర్గంలో జరిగిన అన్యాయాన్ని ప్రజలందరూ ఈ విధంగా జరిగిన దానికి ప్రజలందరూ ఒకటే అదే వ్యక్తిని గెలిపించినారని ఒక మంచి సంకల్పం, మంచి వార్త పోవాలని మరి మాకు ధైర్యం ఇచ్చి మరి నామినేషన్ వేయించినందుకు నిజంగా మడకశిరలో ఐదు మంది చిన్న మాకు ఎవరైతే స్వచ్ఛందంగా వచ్చి ధైర్యం చెప్పి ఈరోజు నామినేషన్ వేయించినారో వాళ్ళందరికీ నా మా ప్రాణం ఉండేంత వరకు మేము వాళ్ళు మర్చిపోమని.